Sunitha Williams, Butch Wilmore ఇద్దరు సేఫ్ గా తిరిగొచ్చేశారు. ఇప్పుడు ఓ 45 రోజులు ఎక్స్టెన్సివ్ ట్రైనింగ్ కి వెళ్లారు. అయితే మరి ఈ సందర్భంలోనే మనకు గత చేదు జ్ఞాపకం ఒకటి గుర్తు రాకుండా ఉండదు. కల్పనా చావ్లా ఉదంతం మీకు గుర్తుండే ఉంటుంది. అంతరిక్షంలో అడుగుపెట్టిన తొలి ఇండో అమెరికన్ కల్పనా చావ్లా ఫిబ్రవరి 1, 2003లో స్పేస్ షటిల్ కొలంబియా రీఎంట్రీ సమయంలో చనిపోయారు. మరో 16 నిమిషాల్లో భూమిపై ల్యాండ్ అవుతారనుకుంటుండగానే కొలంబియా క్రూ స్పేస్ షటిల్ పేలిపోయింది. అందులో 6 ఆస్ట్రోనాట్స్ చనిపోయారు. నాసా హిస్టరీలో ఇదో పెద్ద డిజాస్టర్. అందుకే సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్ రాకకి కూడా నాసా ఇంత సంశయించింది. అన్ని రకాల అనుమానాలను, అడ్డంకుల్ని తొలగించుకుని కానీ భూమిపైకి తీసుకురాలేదు. ఎందుకంటే కల్పనా చావ్లా విషయంలో జరిగింది సునీత విలియమ్స్ విషయంలో జరగకూడదని గట్టిగా నిర్ణయించుకుంది కాబట్టి. అందుకే private space agency space X సాయాన్ని తీసుకుంది. టెక్నాలజీ పరంగా, నిధుల పరంగా తిరుగులేని నాసా సునీత విలియమ్స్ కథ కల్పనా చావ్లాలా ముగిసిపోకూడదనే ఒకటికి 1000 సార్లు ఆలోచించినట్లు అర్థమవుతుంది. ఎందుకంటే 9 నెలల క్రితం ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ లోకి వెళ్లిన ఆస్ట్రోనాట్స్ బోయింగ్ స్టార్ లైనర్ లోనే తిరిగి రావాల్సి ఉంది. కానీ స్టార్ లైనర్ లో హీలియం లీకేజ్, థ్రస్టర్స్ లో సమస్యల్ని గుర్తించారు. వెంటనే దాన్ని పక్కన పెట్టేశారు. కింద నుంచి అంటే భూమిపై రాజకీయంగా మరో రకంగా ఎంత ఒత్తిడి వచ్చినా సరే సునీత విలియమ్స్ రిటర్న్ జర్నీని హడావిడిగా తీసుకోలేదు. అంతెందుకు, మార్చి 12న బయలుదేరాల్సిన డ్రాగన్ క్రూ ఒకరోజు వాయిదా పడింది కూడా ఇందుకే. కల్పనా చావ్లా విషయంలో ఏం జరిగిందంటే, అప్పట్లో కల్పనా చావ్లా ప్రయాణించింది కొలంబియా స్పేస్ షటిల్లో. కానీ ఇప్పుడు సునీత విలియమ్స్ జర్నీ చేసింది డ్రాగన్ క్రూ స్పేస్ క్రాఫ్ట్. రెండింటికి కూడా చాలా తేడా ఉంది. అప్పట్లో కల్పనా చావ్లా రిటర్న్ అయిన స్పేస్ షటిల్ పూర్తిగా మనుషుల కంట్రోల్లో నడిచిన రాకెట్. కానీ డ్రాగన్ క్రూ మాత్రం పూర్తిగా ఆటోమేటెడ్. అంటే ఎక్కడ దిగాలి, ఎంత వేగంతో భూకక్షలోకి చేరాలి, ఎంత వేగంతో తిరిగి భూమిపైకి రావాలి, ఇదంతా కూడా పూర్తిగా ఆటోమేషన్ పద్ధతిలో జరిగింది. అలానే స్పేస్ క్రాఫ్ట్ దిగుతున్నటువంటి కోణం, యాంగిల్ ఆఫ్ డీసెంట్ కూడా చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని సైంటిస్టులు చెబుతున్నారు. స్పేస్ క్రాఫ్ట్ ఏ కోణంలో దిగాలని డిసైడ్ చేశారో ఆ కోణంలో కనుక కిందకి రాకపోతే అది ఎటో వెళ్లే ప్రమాదం కూడా ఉంది. స్పేస్ ఫ్లాష్ అనే కొత్త పదం కూడా ఇప్పుడు వింటున్నాం. అసలు ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ నుంచి భూమికి పట్టే సమయం 55 నిమిషాలే కాగా, కానీ భూమిపై నుంచి గోహెడ్ అంటే ఏ అడ్డంకులు లేవు, ఇక కిందకు రావచ్చు అనే సంకేతం రావటానికి 17 గంటలు పట్టిందట. ఇంత జాగ్రత్త తీసుకున్నారు కాబట్టే కొలంబియా స్పేస్ షటిల్ విషయంలో జరిగిన ప్రమాదం డ్రాగన్ క్రూకి జరగలేదు. అసలు అప్పట్లో కల్పనా చావ్లా విషాదం తర్వాత నాసా కూడా తన సేఫ్టీ ప్రోటోకాల్స్ లో చాలా మార్పులు తీసుకొచ్చిందని చెప్తారు. అంత పకడ్బందీగా జాగ్రత్తలు తీసుకున్నారు కాబట్టే సునీత విలియమ్స్ అండ్ కో హ్యాపీగా భూమిపైకి తిరిగొచ్చారు.